బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. మోగవారిగా కొందరు ఉంటారు. ఏమి కలిగి ఉన్నా సరే, అయ్యో నాకు కన్ను లేదని కానీ, కాలు లేవని కానీ, లేక నాకు ఆలోచన శక్తి లేదని కానీ, ఆరోగ్యం సరిగా లేదు కానీ, ఇవన్నీ వారేం పట్టించుకోరు ప్రియులారా. వారిలో ఉన్నటువంటి పరిశుద్ధ ఆత్మ వారిని ప్రేరేపించే కొలది దేవుని సేవ కోసం వారు ప్రాకులాడుతూ ఉంటారు. అంతే. చాలామందిని మనం చూస్తూ ఉంటాం, వారు కుంటివారై ఉంటారు, గుడ్డివారై ఉంటారు, మోగవారై ఉంటారు, కానీ ప్రార్థనలో పరిచర్యలో దూసుకొని పోతూ ఉంటారు, పరిగెత్తేవారుగా ఉంటూ ఉంటారు. ఎందుకంటే వారి హృదయంలో ఉన్నటువంటి పరిశుద్ధ ఆత్మ వారిని ఊరక ఉండనీయదనమాట. అందుకే వారు అలాగున పరిగెత్తి పరిగెత్తి ప్రభు పని చేస్తూ ఉంటారు. అలాగే ఒక సహోదరికి శరీరంలో కాళ్ళు కానీ చేతులు కానీ లేవంట ఆమెకి. కానీ దేవుని కొరకు ఏదో ఒకటి నేను చేయాలి అనేటువంటి ఆశ కుమార్తెలో ఉన్నదంట. అందుకని ఆమె ఒక అట్ట తీసుకుని ఆ అట్ట మీద నోటితో చిన్నది పెన్ను లాంటి బ్రష్ పట్టుకొని నోటితో పెయింట్ వేస్తూ ఉంటుందంట. చేతులున్నవారు చేయితో ఏ పని చేయాలన్నా కూడా సోమరితనం చూపిస్తూ ఉంటారు. రాయాలంటే సోమరితనం, పని చేయాలంటే సోమరితనం, ఇంకేదైనా పని చేయాలంటే రెండు చేతులున్నా కూడా చేతులు లేని వారి వారే మొండి వారి వలె బ్రతుకుతూ ఉంటారు. కానీ ఈమె నాకు చేతులు లేవు, కాళ్ళు లేవు, నాకేమో చాలా ప్రేమ ఉందయ్యా నీ మీద, నీ పని చేయాలని ఆశ ఉంది, కానీ నేనేం చేయలేకపోతున్నానని దేవునికి చెప్పొచ్చు. కానీ అలా కాకుండా చేతులు కాళ్ళు లేకపోయినా పర్వాలేదు, నోరుంది కదా నోటితో చేస్తానని నోటికి ఒక చిన్న బ్రష్, పెన్ను లాంటి బ్రష్ పెట్టుకొని దానితో ఆమె విచిత్రమైనటువంటి పెయింట్ చేసి దేవుని యొక్క ప్రేమను ఆమె ప్రకటించిందంట. అయితే ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఈ పని ఎప్పుడు చేస్తామంటే దేవుని యొక్క ఆత్మ మనలో ఉన్నప్పుడు మనకు తెలియకుండానే ఏదో ఒకటి చేయాలి చేయాలి అనేటువంటి ఆరాటంతో మనం నిండి ఉంటాం. అలాంటి వారికి దేవుడు చక్కని మాట ఇస్తూ ఉన్నాడు. చూడండి ప్రియులారా, యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయం మొదటి వచనం. ప్రభువు యెహోవా ఆత్మ నా మీదికి వచ్చి ఉన్నది, దీనులకు సువార్త ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను, నలిగిన హృదయం గల వారిని దృఢపరచుటకును, చెరలోనున్న వారికి విడుదలను, బంధింపబడిన వారికి విముక్తిని ప్రకటించుటకును, యెహోవా హితవత్సరమును మన దేవుని ప్రతిదండన దినమును ప్రకటించుటకును, దుఃఖాక్రాంతులందరినీ ఓదార్చుటకును, సీయోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రము ధరింపజేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చుటకు ఆయన నన్ను పంపియున్నాడు. ఇవన్నీ చేయడానికే నన్ను భూమి మీద పుట్టించి ఉన్నాడు అంటూ ఉన్నాడు ఈ భక్తుడు. సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుణ్ణి ఈలాగున ప్రకటించటానికి, ప్రార్థించటానికి, లేక దైవ చిత్తాన్ని నెరవేర్చటానికి, దేవుని ఆజ్ఞానుసారంగా జీవించటానికి వీరు ఆరాటపడుతూ ఉంటే, మరికొంతమంది లోక సంబంధమైన కార్యాలతో లేక అమౌంట్తో, వెండి బంగారాలతో, ఇంకా ఇహలోక సంబంధమైన వాటిని దేనినో సంపాదించాలి, దేనితోనో వారు నిండి ఉంటారంట ప్రియులారా. కానీ ప్రభు నమ్మినటువంటి వారు మాత్రం అలా ఉండట్లేదు. ఏదో ఒకటి నేను దేవుని పని చేయాలన్న ఆరాటము హృదయంలో పెట్టుకొని వారు దేవుని కోసము పరిగెత్తినట్టు గ్రంథంలో వ్రాయబడి ఉంది. అందుకే అలాంటి వారికి దేవుడు ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, చూడండి, అపోస్తుల కార్యములు ఎనిమిదవ అధ్యాయం, అపోస్తుల కార్యములు ఎనిమిదవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు. వారి ఎదుట ద్రవ్యము పెట్టి, నేను ఎవరి మీద చేతులుంచుదునో వాడు పరిశుద్ధాత్మను పొందినట్లు ఈ అధికారము నాకు ఇయ్యుడని అడిగాను. అందుకు పేతురు, నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరమును సంపాదించుకొందునని తలంచుకొనినందున నీ వెండి నీతో కూడా నశించునుగాక. భక్తులైనటువంటి పేతురు ఎవరి మీద చేతులు పెడితే వారి మీదికి పరిశుద్ధాత్మ వస్తా ఉందంట ప్రియులారా. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఒక ధనవంతుడు ధనం తీసుకుని వచ్చి, చూడు పేతురు, నువ్వు ప్రార్థన చేస్తా ఉంటే వారి మీద పరిశుద్ధాత్మ వస్తా ఉంది కదా, అలాగ నేను కూడా ఎవరి చేయి మీద ఎవరి తల మీద చేయి పెడితే వారికి పరిశుద్ధాత్మ వచ్చేటట్టుగా నాకు ఆ వరం ఇయ్యి, ఇదిగో ఈ డబ్బులు ఇచ్చి చేస్తాను అంటున్నా అంట. అప్పుడు ఆయన ఏమంటున్నా అంటే, నీ వెండి నీతో కూడా నశించునుగాక అంటున్నాడు. ఏదైతే నాకు వెండి ఉంది, బంగారు ఉంది, ధనం ఉంది, ధాన్యం ఉంది అనుకుంటున్నావో అవన్నీ కూడా నీతో నశించునుగాక అంటూ ఉన్నాడు. దేవుణ్ణి, దేవుని సన్నిధిని, దేవుడిచ్చేటువంటి పరిశుద్ధ ఆత్మను, దేవుడిచ్చేటువంటి వరాన్ని వెండితో బంగారంతో కొనే మాట అయితే మనం ఎంత కష్టపడాల్సిన అవసరం లేదు ప్రియులారా. ఇలాగ పరిశుద్ధాత్మ పరిపాలనలో ఉండి దేవుని నుండి అధికమైన దీవెనల ఆశీర్వాదములు పొందుకొని దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.